అమలు కావాలి.
నలభై రెండు శాతం రిజర్వేషన్
అమలు చేయాలి.
నలభై రెండు శాతం రిజర్వేషన్
అమలు చేయాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
కేంద్రం మొండి వైఖరి నలభై రెండు శాతంపై బీసీలను
నశించాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
పార్లమెంట్ లో వెంటనే
పాస్ చేయాలి.
పార్లమెంట్ లో వెంటనే, పార్లమెంట్ లో వెంటనే బీజేపీ మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి, పార్లమెంట్ లో వెంటనే.
కేంద్రం మొండి వైఖరి, నలభై రెండు శాతంపై కేంద్రం మొండి వైఖరి నశించాలి. కేంద్రం మొండి వైఖరి.
కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ కానీ, శాసనసభలో ఆమోదించిన బీసీలకు అనుకూలంగా నలభై రెండు జనాభా ప్రాతిపాదికన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు కల్పించాలని చేసిన అసెంబ్లీ బిల్లు రెండింటిని రాష్ట్రపతి వద్ద పెండింగ్ పెట్టించడంతో పాటు ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందానికి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా బీసీలపై కుట్రపూరితంగా బీసీ రిజర్వేషన్లను అడ్డుకున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు త్వరలోనే తగిన బుద్ధి చెప్పడం జరుగుతుందని భావిస్తూ, బీసీల పట్ల కేంద్రం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా B C J A C R Krishnaiah, Addanki Dayakar, Mandakrishna Madiga, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మిడ్జిల్ మండలం బంద్ పాటించడం జరిగింది. బంద్ పాటించి బీసీలకు మద్దతుగా ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తీకరించడం జరిగింది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఈ దిశగా కేంద్రం తమ మొండి వైఖరిని విడనాడి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో పునరాలోచన చేస్తుందని భావిస్తూ బీసీలకు అట్టడుగున ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణచబడ్డ, అణగదొక్కబడ్డ బీసీలకు సమాజంలో తగిన గుర్తింపు ఇచ్చే విధంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన బీసీ బిల్లుకు కేంద్రం, అఖిలపక్షం కమ్యూనిస్టు పార్టీలు, అదేవిధంగా అన్ని రాజకీయ కుల సంఘాలు, పార్టీల పరంగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి పునరా కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేసి బీసీలకు మద్దతుగా బీసీల బీసీ చట్ జీవోకు చట్టబద్ధత కల్పించాలని, దాని సానుకూల స్పందిస్తారని డిమాండ్ చేస్తున్నాం అఖిల పక్షం.
సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు వివిధ సంఘాల నాయకులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు గతంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు బీసీలకు నలభై రెండు శాతం ఇస్తున్నప్పుడు ఈరోజు మిగతా పార్టీలు బీజేపీ ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నది. కనుక తప్పకుండా పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈరోజు రాష్ట్రపతి ఆమోదం చెందించి ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని అన్ని పార్టీల తరపు నుంచి మరియు బీజేపీ ప్రభుత్వాన్ని మేము, మేము వేడుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఇంతమంది ఎంపీలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ఎంపీలు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్కు వాళ్ళు పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే ఒప్పుకోవడం చేస్తలేరు. కనుక వాళ్ళు బీజేపీ ఎంపీలు అందరూ మూకుమ్మడిగా వెళ్ళి సెంట్రల్ మినిస్టర్లు తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొని ఈరోజు కాంగ్రెస్ కట్టుబడి ఉంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే కట్టుబడి ఉంది ముఖ్యమంత్రి గారి సంకల్పం కూడా. కనుక ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి బీజేపీ ప్రభుత్వం తీరాల్సిందే, పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిందే. కనుక మేము అందరం కూడా అన్ని పార్టీల నాయకులము, వివిధ సంఘాల నాయకులు కూడా ఎందుకు ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారంటే బీ బీసీ ప్ర బీసీ రేపు ఏదైతే ఉందో పర్సంటేజ్, ఆ పర్సంటేజ్ కులగణన ప్రకారం ఈరోజు రిజర్వేషన్ చేయాల్సి ఉంటుంది.
జహాంగీర్
కనుక ఏ కులానికి ఆ రిజర్వేషన్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఆవశ్యకత ఉంది. కనుక తక్షణమే బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టం తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు రాష్ట్ర పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు మన పార్టీ పరంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది.
పెట్టు, వెనక ముందర పెట్టండి.
అదేవిధంగా ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ చట్టబద్ధత, అదేవిధంగా మన అసెంబ్లీలో బిల్ పాస్ చేసి రాష్ట్రపతికి పంపించిన, గవర్నర్కి పంపించిన అంతా కూడా గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ అటు పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందాలంటే కూడా బీజేపీతోనే సాధ్యం కనుక బీజేపీ మొండి వైఖరితోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుపడ్డది.
పెట్టు అట్లే అక్కడ కాదు, వెనక ముందర పెట్టు, ముందర పెట్టు, పెట్టు, వెనక పెట్టు, ఏం కాదు, వెనక పెట్టా. హే
కనుక బీజేపీకి రేపు రాబోయే లోకల్ ఎలక్షన్లో కర్రు కాల్చి వాత పెట్టాలి. లోకల్లో వార్డు మెంబర్ కానుంచి సర్పంచ్ కానుంచి ఎంపీటీసీ జడ్పీటీసీ అయితేనే నరేంద్ర మోడీకి మంటలేసి రేపు వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లుకు చట్టబద్ధత కల్పిస్తారని కోరుతా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కుల ప్రాతి జనగణన కులగణన ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అసెంబ్లీ మొత్తం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపినా కూడా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము ఇక్కడ రెండు నాలుగుల ధోరణిలాగా ఇక్కడ ఇక్కడ ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా మేము మద్దతు ఇస్తున్నాం అంటూనే ఆడ పార్లమెంట్లో బిల్లు పాస్ కాకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి దయచేసి అన్ని పార్టీలలో ఉన్న బీసీలు అందరూ కూడా ఏకమయ్యి ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వం చేసిన నలభై రెండు శాతం రిజర్వేషన్కి మద్దతు పలికి ప్రధానమంత్రి మోడీ గారితోని పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే విధంగా చేయాలని ఈరోజు ఈ మిడ్జిల్ మండలంలో మన పార్టీ తరఫున కూడా ఎంఆర్ఓ సార్ గారికి రిమనండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా సహకరించిన అందరు కూడా ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వము కులగణన చేసింది. ఆ కులగణనలో బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉందని తెలిసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అటు రాహుల్ గాంధీ, ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని తీసుకొని రిజర్వేషన్ కల్పిస్తూ ఆల్రెడీ ఎలక్షన్కి పోయే ముందల పోయినాక వేసినాక కూడా ఏం చెప్పకుండా సడన్గా వాళ్ళు ఈ దీన్ని కోర్టు రద్దు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము ఏమడుగుతున్నాం బీసీల అందరంటే, మేమున్న జనాభా జనాభా ప్రాతిపదికనే మాకు అవకాశం కల్పించామని చెప్పి కోరుతున్నాము. ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క అవకాశాన్ని కల్పించిన కేంద్ర ప్రభుత్వం ఎక్కడైతే ఈ బీసీ సామాజిక వర్గం పెరిగిపోతే మా యొక్క డామినేట్ అనేది తగ్గుతుంది, కేంద్రంలో ఒకటే స్టేట్ కాదు ఆల్ స్టేట్లో కూడా మా యొక్క ప్రభావం తగ్గుతుందనే ఆలోచనతోటి బీజేపీ సంబంధించిన గవర్నమెంట్, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ బీసీలకు అన్యాయం చేస్తుంది. బీసీ ప్రధానమంత్రి అంటారు, బీసీలో ఉన్న నాయకులు అని చెప్తారు. ఎవరైతే బీసీ అని చెప్పుకుంటూ వచ్చిన ఆ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం బీసీలను అణగదొక్కడం అని చెప్పి చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని సిగ్గుచేటుగా భావించాలని చెప్పి కోరుతున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలంగాణలో ఉన్న బీజేపీ బీసీ సంబంధించిన సామాజిక వర్గం బీజేపీకి గట్టిగా బుద్ధి చెప్తేనే కేంద్రంలో మెడలు వంచే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముందు.
ఓకే చెప్పు.
ఈరోజు కుల సంఘాలు ప్రవేశపెట్టిన రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ మా రాష్ట్ర పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ పిలుపు మేరకు ఈరోజు సంపూర్ణంగా మేము కూడా బీసీ సంఘాలకు మద్దతు తెలుపుతూ మాకొచ్చే హక్కు కోసం మేము పాకులాడుతూ గతంలో ఎన్నో ప్రభుత్వాలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అది మన స్వతంత్రంకి వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి వచ్చినాయి. ఎక్కడ కూడా బీసీలకు ఊసనెత్తే ఎత్తిన ప్రభుత్వాలు కూడా లేవు. గత పది సంవత్సరాల కింద వేరే ప్రభుత్వం చేసినా కూడా ఒక్కనాడు కూడా బీసీలకు ఇది చెయ్యాలనే ఆలోచన కూడా ఎవరికి రాలేదు. మా గౌరవ ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించిన శాసనసభలో నలభై రెండు శాతం బీసీలకు తీర్మానం చేసి గవర్నర్ గారికి గజెట్ కోసం పంపిస్తే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అట్టి బిల్లును ఆపిచ్చి మాకు ఆమోదం తెలపకుండా అందులో డ్రామాలు ఆడుతున్న రెండు పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా డ్రామాలు ఆడుతూ బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. కాబట్టి ఏ రాష్ట్రంలో కూడా అధికారం ఉండి ఒక బంధుకు సహకరించిన పార్టీ ఏదైతుందంటే అదొక్క కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికీ అనాదిగా వస్తున్న నానుడు కూడా ఏంటంటే మనకే ప్రభుత్వం మనకు అండగా ఉంటుందంటే ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. కాబట్టి ఈ ఉద్యమం ఇంతటితో ఆగకుండా మన పార్టీ ఏది ఇచ్చినా పిలిపించినా మనం అందరం ముందలుండి ఇంకా ఇంతకన్నా ఉధృతంగా అయ్యేటట్లు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన చిన్న అవకాశాన్ని ఇచ్చిన జై హింద్, జై కాంగ్రెస్.
అన్న అందరు చూడండి ఇక్కడ. ఓకే అన్న, అయిపోయిందా?
బంద్ చేయరా ఫోన్, నీ ఫోన్ నా ఫోన్.